Excella Education Study in USA, Assured Scholarship. Contact 9888196666.
నమస్కారం, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Shubash Sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మే 10వ తారీఖు అక్షయ తృతీయ రాబోతుంది.
అవును.
అక్షయ తృతీయ అనగానే ప్రతి ఒక్కరు కూడా బంగారం కొనుక్కోవాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు.
అవును.
బంగారం షాపులన్నీ కిటకిటలాడిపోతూ ఉంటాయి.
అవును.
నిజంగా బంగారం కొనుక్కోవాలంటారా గురుగారు ఆ రోజు?
చాలా మంచి ప్రశ్న అమ్మ, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. అక్షయ తృతీయ అనేటటువంటి తిథి ఎలా వచ్చిందో ముందు తెలుసుకుంటే మనం బంగారం కొనాలా, పూజలు చేయాలా, యజ్ఞయాగాదులు చేయాలా, అసలు ఏం చెయ్యాలి అనేది తెలుస్తుంది.
ఏం చేయాలి?
అంటే దాని అసలు అది జన్మ వృత్తాంతం ఏంటో తెలిస్తే మనం ఏం చేయాలో తెలుస్తుంది.
అవును గురుగారు.
ఇప్పుడు మామూలు అక్ష తృతీయ అనవచ్చు, కానీ ఎస్పెషల్లీ అక్షయ తృతీయ అనడానికి రీజన్ ఏంటో ఫస్ట్ తెలుసుకుంటే మనం ఏం చేయాలో తెలుస్తుంది.
అవును. అలాగే గురుగారు.
అయితే అక్షయము అనేటటువంటిది నాశనము లేనటువంటిది అని అర్థము, ఎప్పటికీ తరగనిది అని అర్థము, ఎప్పటికీ దానికి లోటు ఉండకూడదు అనేటటువంటిది అర్థము, ఎప్పుడు పెరిగేదే తప్ప తరగనిది అని అర్థము.
ఓకే.
అలాగే అక్షయము అనేటటువంటిది నిండు కుండతో సమానము అని చెప్తూ ఉంటారు. అంటే ఎప్పుడు దాంట్లో ఒక కుండ ఉంది, దాంట్లో నీళ్లు ఎంత తాగినా కొద్దీ ఆ కుండ నిండుతూనే ఉంటుంది తప్ప తరగదు, అంటే దాంట్లో నీళ్లు అయిపోవు, దాన్ని అక్షయము అని అంటారు. అంటే ఏదైతే తరగకుండా ఏదైతే తగ్గకుండా ఉంటుందో దాన్ని అక్షయము అని అంటాము.
ఓకే.
అయితే అక్షయ తృతీయ అనేటటువంటి తిథి మహాలక్ష్మి అమ్మవారికి కూడి ఉన్నటువంటి తిథి. అంటే ఆ రోజున అక్షయ తృతీయ వచ్చింది కాబట్టి లక్ష్మీదేవిని చాలామంది ఆచరిస్తూ ఉంటారు, అనుసరిస్తూ ఉంటారు, పూజ చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి తిథి ఏంటి? అక్షయ తృతీయ. సంవత్సరానికి ఒకసారి వైశాఖ మాసంలో వచ్చేటటువంటి అక్షయ తృతీయ. అయితే ఈ అక్షయ తృతీయ రోజున మహానుభావులు అలాగే కృతయుగం నుండి ఇప్పుడు కలియుగంతం వరకు ఎన్నో రకాలైనటువంటి నాంది పలికినటువంటి రోజు, ఎన్నో అద్భుతాలను చేసినటువంటి రోజు అక్షయ తృతీయ రోజునే జరిగాయి.
ఓకే.
ఉదాహరణకి పరశురాముడు పుట్టినటువంటి రోజు పరశురామ జయంతి అని జరుపుకుంటాము, అది అక్షయ తృతీయ. అంటే మొట్టమొదటిగా పరశురాముడు భూమి మీద అవతరించినటువంటి రోజు, అంటే విష్ణుమూర్తి యొక్క ఆరవ అవతారమైనటువంటి పరశురామ అవతారం దాల్చినటువంటిది అక్షయ తృతీయ రోజు. అందుకే దానికి అంత ప్రాధాన్యత.
ఓకే.
రెండవది, గంగాదేవి భూమి మీదికి వచ్చినటువంటి రోజు అక్షయ తృతీయ. అందుకే పరమ పవిత్రమైన గంగాదేవిని కూడా ఆ రోజున మనం పూజిస్తూ ఉంటాము. అలాగే వ్యాస భగవానుల వారు శ్రీమద్ భాగవతాన్ని రచించినటువంటి అద్భుతమైనటువంటి రోజు ఈ అక్షయ తృతీయ.
ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాలైనటువంటి అంశాలు, దైవికపరమైనటువంటి అంశాలతో కూడుకున్నటువంటి తిథే ఈ యొక్క అక్షయ తృతీయ.
ఓకే.
మరి అక్షయ తృతీయను ఏ రకంగా మనిషి ఆచరణ చేసుకోవాలి అనేటటువంటి మొట్టమొదటి తెలుసు.
అవును.
బంగారము ఇవన్నీ కూడా సెకండరీ ఆప్షన్. కానీ తనకు తాను ఉద్ధరింపజేసుకోవడానికి, ఉదాహరణకు నేను ఈ జన్మలో మనిషి జన్మను ఎత్తాను.
ఓకే.
నేను నా యొక్క పనులు నేనే చేసుకోవాలి, ఎవరో చేస్తారో అని చెప్పేసి నేను ఆశపడకూడదు. ఉదాహరణకు నేను ఇప్పుడు ఉన్నాను కాబట్టి నా పనులు నేను చేసుకుంటాను. బై సపోజ్ నా ఈ శరీరం వదిలిపెట్టి నేను వెళ్ళిపోయాను అనుకోండి, అప్పుడు నాకు చేయవలసినటువంటి సరైనటువంటి కర్మ నాకు ఎవరు చేయలేదు. నాకు కడుపున పుట్టిన పిల్లలు నాకు చేయలేదు, నా తోబుట్టువులు చేయలేదు, నాకు అన్నదమ్ములు చేయలేదు, నాకు ఎవరూ కర్మను చేయలేదు. అలాంటప్పుడు నేను ఏం చేయాలి? ఈ అక్షయ తృతీయ వచ్చింది. అక్షయ తృతీయ అంటే ఏంటి? అక్షయము కానిది, అంటే క్షయము లేనిది, నాశనం లేనటువంటిది అని చెప్పా.
అవును.
అయితే ఈ అక్షయ తృతీయ రోజున చేయవలసిన దానాలు ముఖ్యంగా కొన్ని ఉన్నాయి. మొట్టమొదటి దానం ఉదకుంభదానము అని అంటాము.
ఓకే.
కుంభదానము అంటే అర్థం ఏంటి అంటే నిండు కుండ ఒకటి ఉంటుంది. ఆ నిండు కుండలో నీళ్లు పోసి ఒక బ్రాహ్మడికి దానం ఇవ్వడం ద్వారా నేను మనిషి జన్మలో ఉన్నా సరే, క్రిమికీటకాల జన్మలో ఉన్నా సరే, పశుపక్షాదుల జన్మలోనున్నా సరే, ఎప్పటికైనా సరే నాకు నీటికి లోటు ఉండదు.
ఓకే.
అంటే అది క్షయము కాదు. నాకు ఇక ఎప్పుడు నేను ఒకసారి అక్షయ తృతీయ రోజు దానం ఇస్తే నేను ఏ జన్మలోనున్నా సరే నాకు దాహం వేస్తుంది అంటే నా కంటి ముందర నీళ్లుంటాయి. అందుకే ఇది అక్షయ తృతీయ అయ్యింది.
ఓకే.
అలాగే ఈ అక్షయ తృతీయ రోజున నేను ఒక పేదవాడికి కానీ, లేదా ఒక బ్రాహ్మడికి కానీ, ఒక లేనివాడికి కానీ నేను కాస్త భోజనం పెట్టాను, కడుపు నిండా భోజనం పెట్టాను అనుకో, అంటే నీ స్తోమతకు మించి, నీ స్తోమతకు 100 మందికి పెట్టగలుగుతావా? 100 మందికి పెట్టు. ఒక్కరికే పెట్టగలుగుతావా? ఒక్కరికి పెట్టు. నేను ఒకరికి భోజనం పెట్టినంత మాత్రము చేత నా జీవిత కాలంలో ఏ జన్మలోనైనా సరే నేను కడుపుకి ఎప్పటికీ చావు. నాకు తిండి లేకుండా ఇక ఏ జన్మ ఉండదు. నాకు ఆకలి వేస్తుంది అంటే నా కంటి ముందర నాకు తిండి దొరుకుతుంది. అది ఎలాంటి పదార్థమైనా సరే నా కడుపు నిండడానికి ఒక పదార్థం అయితే దొరుకుతుంది. అంటే అక్షయ తృతీయ రోజు మనం ఏదైతే దానం చేస్తున్నామో అది మన జీవిత కాలంలో తరగకుండా, తగ్గకుండా ఎప్పుడైనా సరే నీకు అవసరానికి ఆ వస్తువు నీ దగ్గర ఉంటుంది అనే లోటు లేకుండా ఉండేటటువంటిది అక్షయ తృతీయ.
లోటు లేకుండా. ఓకే.
ఎందుకు అంటే మనం ఏదైతే అక్షయ తృతీయ నాడు దానం చేస్తామో, అంటే మనిషి బ్రతకడానికి ఏం కావాలి? నీళ్లు కావాలి, తిండి కావాలి, బట్ట కావాలి, ఉండడానికి ఇల్లు కావాలి.
అవును.
ఇవి ప్రధానమైనటువంటి అంశాలు. ఈ నాలుగు ఉంటే ఏది చేసినా చేయకపోయినా నీకు జీవితం అయితే వెళుతుంది, అలా సాగుతుంది.
సాగుతుంది.
అలాగే ఈ అక్షయ తృతీయ రోజు దైవికపరమైనటువంటి కర్మల చేత తనను తాను ఉద్ధరింపజేసుకోవాలంటే, అంటే నాది నేను ఉద్ధరింపజేసుకోవడానికి ఈ అక్షయ తృతీయను నేను ఈ రకంగా ఉపయోగించుకోవాలి తప్ప బంగారం కొనాలి, బట్టలు కొనాలి, ఆస్తులు కొనాలి, ఐశ్వర్యంగా ఉండాలి అనేటటువంటి నియమము శాస్త్రం నందు చెప్పలేదు. అంటే వేదం ఏదైతే మనం ప్రామాణికం ఉందో అది ఏదైతే మనకు అనుసరించి చెప్పబడిందో అదే చెప్పడం జరుగుతుంది తప్ప బంగారం కొనాలని ఏ గ్రంథంలోనూ ఏ పురాణంలో చెప్పలేదు.
ఓకే.
అది మనం కల్పించుకున్నటువంటి అంశమే తప్ప పర్టిక్యులర్గా ఇది కొంటే మనకు బాగు జరుగుతుంది అనేటటువంటి అంశం అవుతుంది. కొంటే తప్పు లేదు, బంగారం కొనడం అనేటటువంటి తప్పు కాదు. కాకపోతే చాలామంది ఏం చేస్తున్నారంటే బంగారం కొనాలి కదా అని చెప్పేసి అప్పులు చేసి మరీ కొంటున్నారు. కొంతమంది సాఫ్ట్వేర్ ఏం చేస్తున్నారు, ఇంజనీర్లు ఏం చేస్తున్నారు, ఈఎంఐస్ అనే ఆప్షన్ ఎంచుకొని డబ్బును తీసుకొని బంగారం కొనుక్కుంటున్నారు.
అవును గురుగారు.
ఇది లేటెస్ట్గా ఈ మధ్య కాలంలో ఒక వారం రోజుల కింద ఒక సంఘటన చెప్తాను. ఒక వ్యక్తి నాకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఫోన్ చేశాడు. ఏంటి, నేను 3 సంవత్సరాల నుంచి మా ఆవిడ పోరు పడలేక అక్షయ తృతీయ వచ్చింది అని అంటే చాలా 5-6 తులాల బంగారం తీసుకుంటుందండి. నాకు విపరీతంగా టెన్షన్స్ పెరిగిపోతున్నాయి, మానసిక ఒత్తిడి పెరిగిపోతుందండి.
<laughs>
ఎందుకంటే ఈ 2-3 ఏళ్ల నుంచి 5 తులాలంటే దగ్గర దగ్గర ఏం లేదని ఒక 2.5-3 లక్షల బంగారం. అలా 3 సంవత్సరాల నుంచి తీసుకుంటున్నానండి. కానీ బంగారం అలాగే ఉంటుంది, కానీ అప్పులు మాత్రం పెరిగిపోతున్నాయండి. అంటే మనము జీవితకాలం అక్షయ తృతీయ రోజు కోసం మనం అప్పు చేస్తే అప్పులు విపరీతంగా పెరిగిపోతాయి. నువ్వు తీసుకున్న వస్తువు అలాగే ఉంటుంది, కానీ నువ్వు ఎప్పుడైతే అప్పు చేసి వస్తువు తీసుకున్నావో అది అలాగే ఉంటుంది, నీకు అప్పులు పెరిగిపోతాయి.
ఓకే.
కాబట్టి అప్పు అనేటటువంటిది చేసి బంగారం తీసుకో. నీ దగ్గర స్తోమత ఉంది అంటే తీసుకో, తీసుకోకపోయినా నష్టమేం లేదు. అందులో ఎస్పెషల్లీ బంగారం తీసుకోవాలని అయితే ఏ శాస్త్రంలో చెప్పలేదు.
ఓకే.
కనుక అక్షయ తృతీయ రోజు యజ్ఞయాగాదులు నిర్వహించుకో. నీకు జీవితంలో వృద్ధిలోకి రావాలా, ఐశ్వర్యవంతుడివి కావాలా, సిరి సంపదలకు ఎప్పుడు నీకు లోటు ఉండకూడదా అని అంటే అక్షయ తృతీయ రోజు చేయవలసినటువంటి విధానము పద్మపురాణంలో చెప్పారు.
ఓకే.
పద్మపురాణంలోను స్కాంద పురాణంలోను 2 రకాలుగా చెప్పారు. స్కాంద పురాణంలోనేమో లక్ష్మీనారాయణ హృదయ హోమము అనేటటువంటిది ఒకటి ఉంటుంది. అది ఈ ఎస్పెషల్లీ సంవత్సరానికి ఒకసారి వచ్చే అక్షయ తృతీయ నాడే ఆచరణ చేసుకోవాలి అని ఒక పద్ధతి.
అంటే చదవాలా గురుగారు?
ఏంటండి అది యాగం ఉంటుంది.
చదవాలా పుస్తకం?
అక్షయ తృతీయ అంటే యాగము చేయడం ద్వారా ఏమవుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
ఓకే.
ఇప్పుడు ప్రతి ఒక్కరికి తొందరగా కోరికలు నెరవేరాలి, ఇన్స్టెంట్గా కోరికలు నెరవేరాలి అంటే షార్ట్కట్లో మార్గాలు కొన్ని ఉంటాయి. అంటే పద్మపురాణంలో ఈ స్కాంద పురాణంలో చెప్పేటటువంటి అంశాలు ఏంటంటే, నువ్వు ఐశ్వర్యవంతుడి కావాలంటే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి అమ్మవారికి ఇష్టమైనటువంటి యజ్ఞయాగాదులు చేయడం ద్వారా నీ జీవితంలో సిరి సంపదలు పెరుగుతాయే తప్ప నువ్వు బంగారం కొనడం ద్వారానో ఇంకా లేదా వేరే వేరే ఇతర ఇతర వస్తువులు కొనడం ద్వారానో నీకు అప్పులు పెరిగిపోతాయి, ఐశ్వర్యం తరిగిపోతుంది తప్ప నీకు వచ్చేటటువంటిది ఏమీ లేదు. నీకు అక్షయ తృతీయ వచ్చింది అంటే చక్కగా లక్ష్మీదేవిని ఆరాధన చేసుకోండి. లేదు ఇంట్లో ఒక పటం పెట్టుకొని లక్ష్మీదేవి దగ్గర దీపం వెలిగించి ఓం శ్రీం క్రీం మహాలక్ష్మీ నమః అనేటటువంటి మంత్రం చదువుకోండి. ఓం శ్రీం శ్రీయై నమః అనేటటువంటి మంత్రం చదువుకోండి. ఈ విధంగా చేస్తే మీకు అదృష్టం అనేటటువంటి వరిస్తుంది తప్ప బంగారం కొంటేనే అదృష్టం కలుగుతుంది అని అపోహ మాత్రం ఎవరు పెట్టుకోకండి. అలాగే అక్షయ తృతీయ వచ్చింది అంటే అనేక చోట్ల యజ్ఞయాగాదులు జరుగుతాయి, దేవతా క్రతువులు జరుగుతాయి. ఈ వైశాఖ మాసాన్ని మాధవ మాసం అని కూడా పిలుస్తారు.
ఓకే.
Because ఎందుకు అంటే ఇదంతా కూడా విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి సంబంధించినటువంటి మాసము. ఈ మాసంలో వైశాఖ మాసంలో వచ్చే అక్షయ తృతీయ పరమ పవిత్రమైనటువంటి రోజుగా గాను, అలాగే మనల్ని మనం ఉద్ధరింపజేసుకోవడానికి ఎవరో ఏదో చేస్తారు అని ఎవరి మీద నమ్మకం పెట్టుకోకుండా ఇలా వచ్చేటటువంటి గొప్ప గొప్పనైనటువంటి తిథివార నక్షత్ర ముహూర్తాలలో మనం ఏం చేసుకుంటే మన జీవితం అనేటటువంటిది ధన్యమవుతుంది.
ఓకే.
ఎప్పుడు కూడా మనిషికి రెండు రకాల కర్మలు ఉంటాయి. ఒకటి పాపకర్మ, రెండు పుణ్యకర్మ. ఈ రెండుటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తే గనక నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. నువ్వు పాపకర్మను ఎప్పుడు ఎలా తగ్గించుకోవాలి అనేటటువంటి కొన్ని కర్మ సిద్ధాంతంలో కూడా కొన్ని కొన్ని విధానాలు చెప్పడం జరిగింది. తిథి, వార, నక్షత్ర, ముహూర్త, యోగ కరణములోని పంచాంగంలో 5 కరణాలు ఉంటాయి. ఈ 5 కరణాలతో కూడుకున్నటువంటి తిథి సంవత్సర కాలంలో వచ్చేది అక్షయ తృతీయ. ఈ అక్షయ తృతీయ రోజున గనక లక్ష్మీ కుబేర తంత్రయాగము అని చెప్పి చేస్తూ ఉంటారు.
ఓకే.
ఆ లక్ష్మీ కుబేర తంత్రయాగంలో గనక నువ్వు పాల్గొంటే దారిద్ర్యం అనేటటువంటిది తొలగిపోతుంది. కటిక దారిద్రుడైనా సరే అపర కుబేరుడు కావడానికి అది ఒక మార్గదర్శకంగా నీకు ఉపయోగపడేటటువంటి రోజే అక్షయ తృతీయ. అంటే ఇక్కడ దారిద్ర్యము అంటే కేవలం డబ్బు లేకపోవడం ఒకటే కాదు, దారిద్ర్యంలో అనేక అంశాలు వస్తాయి. డబ్బు లేకపోవడం ఒక దారిద్ర్యము, నీ జీవితకాలంలో అప్పులున్నాయి అనడం ఒక దారిద్ర్యము, నీ జీవితకాలంలో సాంసారికమైనటువంటి జీవితంలో ఎప్పుడూ గొడవలే ఉంటున్నాయి, నాకు ఎప్పుడూ కూడా మనశ్శాంతి దొరకడం లేదు అంటే మనశ్శాంతి లేకపోవడం కూడా ఒక దారిద్ర్యమే. నీ జీవితంలో కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నావు అంటే అది కూడా ఒక దారిద్ర్యంతో సమానము. నీ జీవితకాలంలో శత్రువులు విపరీతంగా పెరిగిపోతున్నారు, తెలియకుండానే నన్ను కిందికి లాగేయాలని చెప్పి చూస్తున్నారు, తెలియనటువంటి శత్రువుతో నేను యుద్ధం చేస్తున్నాను అనడం కూడా ఒక దారిద్ర్యమే. అంటే దారిద్ర్యాలు అనేటటువంటి అనేక మార్గాల ద్వారా వస్తుంది.
వస్తుంది.
కనుక నీ జీవితంలో దారిద్ర్యం తొలగిపోవడానికి, నీకు శుభాన్ని కలిగించడానికి ఈ అక్షయ తృతీయ నీ జీవితంలో అక్షయంలా పనిచేస్తుంది అనేటటువంటి అంశమే అక్షయ తృతీయ యొక్క పరమార్థము. ఈ పరమార్థాన్ని తెలుసుకుంటే చాలు జీవితంలో ఎప్పుడూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనల్ని మనం ఉద్ధరింపజేసుకోవడానికి ఇలాంటి గొప్ప గొప్పనైనటువంటి రోజులు వస్తాయి తప్ప ఎవరో ఏదో చేస్తారు కదా, ఎవరో ఏదో ఇస్తారు కదా అని చెప్పి మనం జీవితకాలంలో వెయిట్ చేశామనుకోండి, జీవితం అంతా వెయిట్ చేయడంతోనే సరిపోతుంది.
ఓకే.
ఎవరూ మన కోసం ఏం చేయరు, మన కోసం మనమే చేసుకోవాలి, మన జీవితం మనమే ఉద్ధరింపజేసుకోవాలి, మన పుణ్యాన్ని మనమే సంపాదించుకోవాలి అని అంటే ఈ తిథి రోజున చక్కగా లక్ష్మీ కుబేర తంత్రయాగం చేసుకోండి. దాని ద్వారా అపూర్వమైనటువంటి సిరి సంపదలు వస్తాయి. అలాగే నీ జీవితం ఉద్ధరింపబడుతుంది. అలాగే నువ్వు ఎవరి కోసము వెయిట్ చేయాల్సిన పని ఉండదు. ఇక నాకెవరో ఏదో చేస్తారని ఇక వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు. నువ్వు అక్షయ తృతీయ రోజున నేను చెప్పిన దానాలు చేసుకోండి, యజ్ఞయాగాదులు చేసుకోండి. తప్పకుండా మీ జీవితకాలంలో అనేక రకములైనటువంటి వృద్ధి నీ జీవితంలో కనిపిస్తుంది. అందుకే అక్షయ తృతీయ అనేటటువంటిది అక్షయమైనటువంటిది, ఎప్పుడు పెరిగేటటువంటిది.
ఓకే.
అంటే నీ జీవితాన్ని పెరిగేటటువంటి మార్గాలు నువ్వు ఎంచుకో. నీ జీవితంలో భార్యతో గొడవలు ఉన్నాయా? భార్యతో గొడవలు ఉండకుండా ఉండడానికి చక్కగా అక్షయ తృతీయ నాడు నీ భార్యతో పాటు మంచి దేవాలయానికి వెళ్ళి నమస్కారం చేసుకొని ఆ ఒక్కరోజు ప్రశాంతంగా ఉంటే నీ జీవితం అంతా ప్రశాంతంగానే ఉంటుంది. నీకు సంతానం లేదా? సంతానం కోసము నువ్వు చేయవలసినటువంటి క్రతువులు ఏవైతే ఉన్నాయో నీ దగ్గర ఉన్నటువంటి గురువు గారినో అర్చకున్నో అడిగి తెలుసుకో. ఆ రకమైనటువంటి అక్షయ తృతీయ రోజు దానికి సంబంధించిన పరిష్కార మార్గాన్ని నువ్వు చేసుకున్నావా, నీకు తప్పకుండా సంతానం వృద్ధిలోకి వస్తుంది, నీ వంశం అభివృద్ధిలోకి వస్తుంది. ఇలా చేయవలసినటువంటి క్రతువులు ఎన్నో ఉన్నాయి. ఆ మార్గాన్ని ఎంచుకొని వెళితే నీకు ఐశ్వర్యం వద్దన్నా వస్తుంది, పొమ్మన్నా పోకుండా నీ దగ్గరే ఉంటుంది.
ఓకే.
అంతటి గొప్పనైనటువంటి తిథి ఈ అక్షయ తృతీయ. కనుక అక్షయ తృతీయను ఈ రకంగా వినియోగించుకుంటే నీ జీవితం చరితార్థమవుతుంది. లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం తప్పకుండా వాళ్ళ మీద ఉంటుందమ్మా.
ఓకే. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత.
నమస్తే.